యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్తే అండి. నేను మీ శైలుని. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం అండి. నేను ఇప్పుడు మీకు చూపించబోయే శారీస్ జార్జెట్ శారీస్ అండి. వీవింగ్ జార్జెట్స్ వచ్చినాయి. టిష్యూ వీవింగ్ వస్తుందండి. జార్జెట్ అంతా కూడా బుటీస్ వచ్చి బార్డర్ వస్తుంది. కొన్ని కొన్ని శారీస్ అయితే జూట్ జూట్ జార్జెట్ అండి. జూట్ కలుస్తుంది జార్జెట్కి. ఓకేనా అండి? అవి మీకు షైనింగ్ అది ఉండి చాలా బాగుంటాయి శారీస్. అవి అవి చూద్దామండి శారీస్. మీకు ఫస్ట్ శారీ వచ్చి బ్లూ కలర్ కాంబినేషన్. దీనికి ప్రత్యేకించి పళ్ళు ఏమి ఇవ్వరు, రన్నింగ్ మొత్తం. ఇది శారీ అంతా ఎట్లా ఉంటుందో కూడా చివరి వరకు కూడా అట్లానే ఉండి మీకు ఇట్లా టాజిల్స్ ఇస్తాడండి. టాజిల్స్ చీర అంతా కూడా ఇట్లా వీవింగ్ అండి. ఇది శారీ అంతా కూడా మొత్తం వీవింగ్. శారీ అంతా కూడా ఇట్లా గోల్డ్ థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. pure georgette అండి. ఇవి బాగున్నాయి చీరలు, మెత్తగా ఉంటాయండి జార్జెట్స్. దీనికి కలర్ కాంబినేషన్ మనకి రాపట్టు మీద ఇట్లా కలర్ కాంట్రాస్ట్, రాపట్టు మీద ఇట్లా బుటీస్, గోల్డ్ బుటీస్ వచ్చినాయి అండి. బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇచ్చాడు దీనికి, చాలా బాగున్నాయండి. ఇట్లా ఇట్లా అంటే మీకు ఇట్లా బుటీస్ ఇట్లా పింక్ కలర్ వచ్చినాయి కదా, దానికి బ్లౌజ్ ఇది కాంబినేషన్. ప్రైస్ మీకు ప్రతి శారీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, శారీకి చూసుకోండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు శారీ ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోటో పెడితే కనుక దానికి మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మేము రీచ్ అయ్యేలాగా మీకు కొరియర్ చేస్తామండి. ఓకేనా అండి? ఈ శారీ వచ్చి బ్లూకి పింక్ కాంబినేషన్. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఈ శారీ గంధం కలర్ అండి, బాగుంది. Sandal colour, sandal colour sandal కలర్కి మంచి వైలెట్ ఇచ్చాడండి. మీకు ప్రతి శారీకి కూడా ఇట్లా ట్యాజిల్స్ వచ్చినాయి, బాగున్నాయండి. పళ్ళుకి క్వాలిటీ కూడా చాలా బాగుంది. థ్రెడ్ వీవింగ్ బుటీస్ అవి వచ్చినాయి. మొత్తం శారీ అంతా కూడా బుటీస్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ శాండిల్కి వైలెట్, శాండిల్కి వైలెట్ వచ్చింది. ఓకేనా అండి? నేను ఇట్లా చూపిస్తున్నప్పుడే మీకు క్లారిటీగా మాకు ఫోటో పెట్టడానికి ఇట్లా చూపిస్తున్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీస్తే శారీ కలర్ అనేది మాకు క్లియర్గా తెలుస్తుందండి. ఓకేనా అండి?
నెక్స్ట్ కలర్ వచ్చి చెర్రీ రెడ్ అండి. Next colour cherry red. Cherry రెడ్కి green వచ్చిందండి. చెర్రీ రెడ్కి గ్రీన్ అండి. బ్లౌజు బాగుంది. ఓకేనా? ఇదొక కలర్. గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్కి చెర్రీ రెడ్. ఇందాక చూపించిన శారీ కాంట్రాస్ట్ అయింది అంతే, శారీకి ఆపోజిట్లో వచ్చింది. ఇట్లా. ఓకేనా అండి? ఇదొక కలర్. ఈ థ్రెడ్ వీవింగ్ శారీస్ మనకి ఫోర్ శారీస్ ఉన్నాయండి. ఫోర్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా కూడా వాళ్ళు ఫోటో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అయితే దీని ప్రతి శారీ ప్రైస్ కూడా మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఇది జూట్ జూట్ శారీస్ అండి. ఇవి జూట్ జార్జెట్. ఈ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయండి ఇవి కలర్ కాంబినేషన్స్. ప్రైస్ మీకు డిస్ప్లే అవుతుందండి, నేను ఏ శారీకి చెప్పట్లేదు. ఈ శారీ కూడా ప్రైస్ మీకు డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. నెక్స్ట్ కలర్ అండి ఇది. మీకు స్క్రీన్ మీద ఒక్కో దానికి ఒక్కో కలర్ కనిపిస్తుంది. కలర్ షేడెడ్ షేడ్ మారుతూ ఉంటాయి. లైట్ కలర్స్ కనిపిస్తాయి, డార్క్ కనిపిస్తాయి. యాక్చువల్ కలర్ వచ్చేది రస్ట్ కలర్ అండి. రస్ట్ కి సంపెంగ కలర్ అండి, సంపెంగ పువ్వు కలర్ ఇది. బ్లౌజ్ వచ్చి సంపెంగ పువ్వు కలర్. ఓకేనా అండి? జూట్ మీకు మెరుస్తుందండి. ఇది క్లాత్ క్వాలిటీ చాలా బాగుంటది, మెరుస్తుంది. ఇది ఫంక్షన్స్ కి వాటికి కట్టుకోవచ్చండి, చాలా బాగుంటది శారీ. ఇది మనకి ఏదో డైలీ వేరీ శారీ కాదండి, కాస్ట్ కూడా ఉంటది. ఇది ఫంక్షన్స్ కి వాటికి కట్టుకోవచ్చు, చాలా బాగుంటది. ఓకేనా అండి?
ఇది స్మూత్ జార్జెట్ అండి. జార్జెట్ స్మూత్ జార్జెట్ బ్లౌజ్ ఇది. గడప పసుపు అంటారు కదండి, మస్టర్డ్ కలర్, మస్టర్డ్ కలర్కి maroon combination, mustard yellow, mustard ఎల్లోకి మెరూన్ కాంబినేషన్, స్మూత్ జార్జెట్. మొత్తం అంతా కూడా ప్రింట్ వచ్చిందండి, బ్లాక్ ప్రింట్స్ వచ్చినాయి దీనికి. శారీ మీకు బార్డర్ వచ్చిన కలరే పళ్ళు వస్తుందండి ఇది. నెక్స్ట్ ఇందాక మీకు ఫస్ట్ ఒకటి జూట్ చూపించాను కదండి, సేమ్ జూట్ జార్జెట్ ఇది. పండెరుపుకి లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి. షిబోరి ప్రింట్ వచ్చిందండి. ఇది మొత్తం ప్రింట్ అన్నమాట, బ్లాక్ ప్రింట్, పెయింట్ టైప్లో కనిపిస్తుంది. కాంబినేషన్ ఇదండి. ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఇది శారీ అంతా కూడా ఇట్లా ఉంటుందండి, ఎల్లో షిబోరి ప్రింట్ మొత్తం. ఇది పళ్ళు, ఓకేనా అండి. శారీ అంతా కూడా ఇట్లా మనకి ఎల్లో మీద ఇట్లా స్ట్రైప్స్ కింద వైట్ డిజైన్ వచ్చింది, ఇట్లా ఈ ప్రింట్ బాగుంది శారీ అంతా. దీనికి ఈ రెడ్ బ్లౌజ్ కాంబినేషన్. ఈ బార్డర్ మీకు హ్యాండ్కి ఇక్కడ డిజైన్ వస్తుందండి, హ్యాండ్కి.
అయితే ఇప్పటి వరకు మీకు చూపించిన శారీస్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. అన్ని జార్జెట్స్, మీకు కొన్నేమో థ్రెడ్ వీవింగ్ జార్జెట్స్ చూపించాను, కొన్ని జూట్ జార్జెట్ చూపించానండి. పెయింట్ పెయింట్ వర్క్ వచ్చినాయి జూట్ జార్జెట్కి, చాలా బాగున్నాయి అవి. చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్, బాగుంటాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా మాకు స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము అవి మీకు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అందేలాగా రీచ్ అయ్యేలాగా మేము కొరియర్ చేస్తాము. అయితే ప్రతి శారీకి ప్రైస్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ఏ శారీకి చెప్పలేదు మీకు. ఫ్రీ షిప్పింగ్ అండి, ప్రతి శారీ కూడా ఓన్లీ ప్రైజే మీకు ఫ్రీ షిప్పింగ్. ఓకేనా అండి? ఇంతవరకు చూపించిన శారీస్ అన్ని మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ మరికొన్ని మంచి మోడల్ శారీస్తో మీకు మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీ శైలు.